Hi friends, welcome to Kushi YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకైతే మన ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో కొత్త జీవోను అనేది ఆమోదం చేసి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ జమ చేసేందుకు ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే తీసుకువచ్చింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే వీడియోని షేర్ చేయండి. మనం ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే రైతు రుణమాఫీ ప్రతి రైతు ఖాతాలో జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ కొత్త జీవోను అనేది ఆమోదం చేశారు. పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు కూడా జమ కాబోతున్నట్లు కొన్ని ప్రత్యేకమైన సమాచారాలు అయితే వెల్లడించడం జరిగిందని, ఈకేవైసీలో ఖచ్చితంగా ఈ క్రాప్ అనేది చేయించుకొని ప్రతి ఒక్కరూ అప్లై చేసుకొని ఉండాలని, ఇలా చేయించుకున్న రైతులకు మాత్రమే రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నాయని మన ఎలక్షన్ కమిషనర్ కొన్ని ముఖ్యమైన ఉద్దేశాల ద్వారా అయితే తెలియజేయడం అయితే జరిగిందని మన ఏపీ గవర్నమెంట్ అయితే తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకుని వారు సకాలంలో తీసుకున్న రుణానికైతే వడ్డీని తిరిగి చెల్లించి ఉండాలని, అలా తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోనే జమ కాబోతున్నట్లు మన ప్రత్యేకమైన సంసారాలు అయితే అందుకున్నాయని సమాచారం ద్వారా తెలియజేయడం అయితే జరిగిందని తెలిపారు. సో చూసారా ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా.